హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా thank you so much for Swarnagiri temple management and Swarnagiri temple ఎవరైతే నిర్మించారో వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. చూడండి, మన swarnagiri temple వచ్చేసి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ద్వారపాలకులు ఉంటారు. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. అసలు కన్నుల పండుగ ఉంది. స్టార్టింగ్లో వచ్చేసి వాటర్ ఫ్లో అనమాట. ఎంత బాగుంటుందంటే అసలు నైట్ టైంలో ఈవినింగ్ 6 తర్వాత వెళ్ళాలి, చాలా బాగుంటుంది. అసలు వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు ఉన్నాయన్నమాట. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత మంచిగా ఉంటుంది. మన నల్గొండ డిస్టిక్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఆపోజిట్ భువనగిరి దగ్గర అనమాట. భువనగిరి గుట్ట నియర్ బై భువనగిరి గుట్ట. ఎంత బాగుంది చూడండి. నైట్ టైంలో వెళ్తే స్వామివారి పాదాలు ఫస్ట్ స్టార్టింగ్లో ఎంట్రన్స్ చూడండి, పక్కనే చెట్టు ఎంత బాగుంది అసలు. అబ్బా అబ్బా, రెండు కళ్ళు చనిపోవు అసలు. వెంకటేశ్వర స్వామి పాదాలు చూడండి ఎంత బాగా రూపొందించారు. అసలు ఈ swarnagiri temple నిర్మించాలనే ఐడియా వచ్చిన వారికి thank you so much. Venkateswara Swamy అన్ని అవతారాలు అనమాట. నరసింహ అవతారం, వామన అవతారం, అన్ని అవతారాలు ఉన్నాయి. అసలు మెట్లు ఎక్కుంటే ధ్వజస్తంభాలు చూసుకుంటూ వాళ్ళ అవతారాలు చూసుకుంటూ పోతే ఎంత బాగుంటుంది అసలు. నేను నా వాయిస్ రికార్డ్ పెడుతున్నాను కాబట్టి ఈ మత్స్య అవతారం నా వాయిస్ రికార్డ్ పెడుతున్నాను కాబట్టి నా వాయిస్ రికార్డ్ లేకుండా ముందుగా ఈ లైన్లో వెళ్తేప్పుడు అసలు వెంకటేశ్వర స్వామి గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద మొత్తం swarnagiri మొత్తం వెంకటేశ్వర స్వామి నామాలతోని మారి మోగిపోతుందన్నమాట. అసలు ప్రతి ఒక్కరు అయితే గోవింద గోవింద అనుకుంటూ పోతున్నారు. నరసింహస్వామి అవతారం, పైన నరసింహస్వామి కూడా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు ఉన్నాయి అనమాట. అంటే విష్ణుదేవుని అన్ని అవతారాలు ఉన్నాయి. ఎంత బాగుంది. ఇంకోటి వచ్చి ఇందులో హనుమంతుని పెద్ద విగ్రహము ఎంత బాగుందంటే అసలు రెండు కన్నులు చూడడానికి సరిపోవు. దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం భయం అవుతుంది. అసలు ఈ గోపురాలు ఇవన్నీ నిర్మించే వారికైతే ఈ కళా తపస్సులకు, కళా తపస్వీలకు అసలు హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎంత మంచిగా రూపొందించారంటే ఇక్కడ గంట చూడండి, గంట కొట్టడానికి ప్రత్యేక రూమ్ లాగా అసలు ఏర్పాటు చేసి ఎంత బాగుంది అసలు. హనుమాన్ టెంపుల్ చూడండి ఎంత బాగుంది అసలు. కంపల్సరీగా మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అది కూడా ఈవినింగ్ 5 తర్వాత వెళ్ళండి. దర్శనం కావాలంటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాలి. బాగున్నాయి అసలు. ఇది ఇంకా కలరింగ్ ఇంకా కంప్లీట్ అయిపోతే ఇప్పుడే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అసలు మొత్తం కంప్లీట్ అయిపోతే మాత్రం అసలు సూపర్గా ఉంటుంది అసలు. ఇక్కడ నియర్ బై చుట్టుపక్కల రూములు కూడా ఏర్పాటు చేయాలని అని కోరుకుంటున్నాను నేను. అసలు గరుత్మంతుడు అన్ని దేవుళ్ళు ఉన్నాయి. నరసింహస్వామి, ఆంజనేయుల స్వామి, అసలు విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఉన్నాయి, అన్ని అవతారాలు ఉన్నాయి అన్నమాట. పక్కన ధ్వజస్తంభం తీర్థ ప్రసాదాలు, లడ్డూలు, అసలు సూపర్గా ఉంది. ఇది ఒక చిన్న tirupati లాగా నాకు తెలిసి ఫ్యూచర్లో ఇది ఒక tirupati తర్వాత tirupati ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తుంది. అసలు ఎంత బాగుందంటే కట్టడాలు మాత్రం సూపర్ కట్టారు. అసలు ఈ ఐడియా వచ్చిన వారికి, ఇలా కట్టిన వారికి, ఇందులో పనిచేసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. ఫస్ట్ ఎంట్రన్స్లో వినాయకుని స్వామి టెంపుల్ ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళిపోతే ఇంకా వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు ఉంటాయి. వెంకటేశ్వర స్వామి ఉంటాడు. హనుమంతుడు చూడండి ఎంత బాగుంది అసలు, చూడాలని భయం వేస్తుంది. swarnagiri లోపల అనమాట. మనకు కుబేరమూర్తి ఇట్లా డబ్బులు కొలిచి కొలిచి మూర్ఛిల్లి పడిపోతాడనమాట. ఇది నా లైట్లు తీసేశారు. లైట్లు ఆన్ చేస్తే మాత్రం ఎంత బాగుంటుందో చూడండి. అందరి లైట్లన్నీ చిన్న చిన్న లైట్లన్నీ వాళ్ళ ఫోన్లో ఉన్న లైట్స్ అనమాట. ఇప్పుడు చూడండి లైట్స్ వస్తే ఎంత బాగుంటుందంటే రెండు కళ్ళు సరిపోవు. నైట్ వ్యూలో వెళ్ళండి ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు. సో ఇప్పుడు ఇక్కడ అన్ని దీపాలు వెలిగిస్తారనమాట. ఇక్కడ నుంచే మనం వెళ్తాము. చూడండి మొత్తం కనబడుతుంది అసలు పైనుంచి వెళ్తే ఎంత బాగా కట్టారంటే అసలు ఇది ఒరిజినాలిటీ. మన సినిమా సెట్టింగ్ అనుకుంటాం కానీ ఒరిజినాలిటీ ఎంత బాగుంటుంది. ఇంతకుముందు మీరు కరెంటు పోయినప్పుడు లైట్లు చూశారు కదా, అది మొత్తం ఇల్లే అనమాట. ఇదే లైట్లతో చూస్తే కూడా బాగుంటుంది, అదొక వ్యూ అనమాట. ఇది కూడా ఒకటి అసలు ఎంత బాగుంటుందంటే ఇది మనం ఫోన్లో చూసిన దాన్ని ఈ వీడియోలో చూసిన దానికంటే రియల్గా చూస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి మధ్యలో చుట్టూ కోలము, కోలంలో మధ్యం వచ్చేసి గుండంలాగా, మధ్యలో వచ్చేసి మన కుబేరమూర్తి అనమాట. చూడండి మత్స్య శేషాద్రి అవతారంలో పడుకున్నాడు. ఎంత బాగుందంటే అసలు ఎంత బాగుంది అసలు చెప్పడానికి మాటలు లేవు. రెండు కళ్ళు సరిపోవు చూడ్డానికి మాత్రం, అసలు అమేజింగ్. అసలు ఈ శిల్పకళల చెక్కిన వారికి, శిల్పకళను రూపొందించిన వారికి, ఈ ఐడియా చేసిన వారికి అయితే thank you so much. ఇంకోటి ఏంటంటే మన దేవస్థానాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాలి కంపల్సరీ. దయచేసి ఈ దేవస్థానం శుభ్రంగా ఉండేందుకు ప్రయత్నించండి. Thank you, thank you so much.